Hi, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను vijayawada Tadigadapalo ఉన్నటువంటి food court దగ్గర ఉన్నాను. ఈ food court అయితే గత రెండు నెలల క్రితం అయితే స్టార్ట్ అయింది. చాలామంది క్రౌడ్ అయితే వస్తున్నారు. ఇక్కడ కూడా చాలా ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. అసలు ఈ Tadigadapa ఫుడ్ కోర్ట్లో ఎలాంటి ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, ఎలాంటి రుచులు మన నోరూరిస్తున్నాయి చూసొద్దాం రండి. Tadigadapalo ఉన్నటువంటి ఈ food court అయితే పోరంకి నుంచి మనకి బెంజ్ సర్కిల్ వెళ్ళే వైపు ఈ Tadigadapa జంక్షన్లోనే ఉంటుంది. అంటే Tadigadapa ఊర్లోకి వెళ్ళడానికి ఒక బ్రిడ్జ్ ఉంటుంది కదా, ఆ బ్రిడ్జ్ను ఆనుకునే ఈ food court అయితే ఉంటుందన్నమాట. రెండు నెలలు అయింది ఇది స్టార్ట్ అయ్యి. చాలా మంచి మంచి ఫుడ్ అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం ఏడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అర్ధరాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు కూడా ఈ food court అయితే అందుబాటులో ఉంటుందన్నమాట. ఇక్కడ ఫుడ్ వచ్చి అందరికీ కావాల్సిన ఫుడ్ అంటే నాకైతే కొంచెం నాటు ఫుడ్ అంటే నాటుకోడి కూర అట్లాంటి చేపల పులుసులు ఇట్లాంటివి కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇంకొంతమందికి ఫలూదాలు అట్లాంటివి ఇష్టం, ఇంకొంతమంది అయితే ఈ కబాబ్స్ ఇట్లాంటి ఫుడ్ని అయితే ఇష్టపడుతుంటారు కదా. అందరికీ నచ్చే టైప్ ఫుడ్ అంటే అటు టిఫిన్స్ ఉంటాయి, చికెన్ పకోడీలు ఉంటాయి, ఫలోదాస్ ఉంటాయి, దమ్ బిర్యానీలు ఉంటాయి, పలావ్స్ ఉంటాయి. ఇన్ని రకాల ఫుడ్ అయితే మాత్రం ఇక్కడ అయితే అవైలబుల్గా ఉన్నదనమాట. ఇక్కడ కనుక చూస్తే మనకి నోరూరించే చూస్తున్నారు కదా, ఇట్లాంటి అంటే నిప్పులు బొగ్గుల మీద కాల్చినటువంటి ఈ తందూరి చికెన్ అయితే మాత్రం ఇక్కడ అవైలబుల్గా ఉంది. అలాగే ఇది వచ్చి రోటీస్ జంక్షన్ అంటే అంటే అన్ని రకాల రోటీస్ అన్న ఏమేమి ఉంటాయన్న మన దగ్గర?
Parotta, butter naan, but plain naan, rumali roti, tandoori roti అవి ఉంటాయి.
అన్ని రకాల రోటీస్ ఉంటాయి. ఇగో ఇక్కడ మనకి ఒకసారి ఈ మెనూని ఒకసారి చూసారంటే మీకు అర్థమైపోద్ది. రోటీస్, అట్లాగే veg curries, non veg curries, combo veg curries కూడా ఇట్లా ఈ రోటీస్ జంక్షన్ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి అనమాట. అంటే రీజనబుల్ ప్రైసెస్లోనే ఈ food court దగ్గర అయితే మాత్రం ఈ స్టాల్ దగ్గర ఈ రోటీ ఈట్ రైడ్ రిపీట్ అట. సో ఇట్లాంటి రోటీస్ ఇవన్నీ అందుబాటులో ఉంటాయి. అట్లాగే నెక్స్ట్ మనకి చూసుకుంటే కనుక బిర్యానీస్ అంటే B dum biryani, fry biryani, wings biryani, joint biryanis అన్న మన దగ్గర ఏమేమి ఉంటాయన్న?
Hyderabad kachcha dum biryani, fry biryani, wings biryani, joint biryani, Mughlai chicken biryani, lollipop biryani, liver biryani, ఉలవచారు biryani, fish boneless biryani
okay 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 ఎన్ని రకాల బిర్యానీలు ఉంటాయి? అన్నీ మీ దగ్గర ఉన్నట్టు ఉన్నాయి కదా.
అన్నీ ఉంటాయన్న. మా దగ్గర స్పెషల్ కచ్చా దమ్ biryani,
కచ్చా దమ్ biryani ఏంటి దీని స్పెషల్ ఏంటి అసలు?
Hyderabad special, Hyderabad style.
Hyderabad style. Okay okay. వీళ్ళ మెయిన్ ఏంటంటే హైదరాబాద్ కచ్చా దమ్ biryani అట. అది వచ్చి వన్ ట్వంటీ రూపీస్ అట్లా ఉంది. అలాగే హైదరాబాద్ ఫ్రై biryani వచ్చి నూట ముప్పై రూపాయలు అట్లా. అంటే మిగతా కూడా ప్రైస్ చూసుకుంటే ఫిష్ biryani ఉంది, జాయింట్ biryani ఉంది, వన్ థర్టీ వన్ ఫిఫ్టీ అట్లా.
రీజనబుల్ ప్రైసెస్లోనే ఈ వీళ్ళ దగ్గర కూడా మిక్స్డ్ biryani కూడా ఉందట. సో biryani లవర్స్ ఎవరైనా ఉంటే ఇక్కడికి రావచ్చు. అట్లాగే ఇక్కడ కూడా ఇంకొక biryani పాయింట్ కూడా ఉంది, మధురంస్ biryani పాయింట్ అట. అన్న మన దగ్గర ఏముంటాయన్న?
Chicken dum, chicken fry, chicken fry,
Chicken dum, chicken fry biryani అంతే, wings biryani, okay Okay.
wings biryani, prawns biryani, mutton fry biryani.
ఇక్కడ వీళ్ళు చెప్పే పేర్లకే సగం నోరు ఊరుతుందనమాట. అన్ని రకాల వెరైటీ ఫుడ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఇది వచ్చి మధురంస్ ఫాస్ట్ ఫుడ్, అంటే chicken wings, chicken joints, chicken fried rice, veg noodles, egg noodles, chicken noodles, ఇట్లాంటి నూడిల్స్ కానీ, అంటే ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫాస్ట్ ఫుడ్ అంతా ఈ మధురంస్ ఫాస్ట్ ఫుడ్ స్టాల్ దగ్గర అయితే అవైలబుల్గా ఉందన్నమాట. అట్లాగే ఫలూదాస్, ఫలూదా లవర్స్ ఇట్లాంటివి ఉంటే ఇక్కడ రావచ్చు. లేదు మనకి మరీ అంత ఆ టైప్ ఫుడ్ వద్దు, మనకి సింపుల్గా ఇడ్లీ, దోశ, పూరి ఇట్లాంటివి కావాలనుకుంటే ఇదిగో ఇక్కడ సుజాత టిఫిన్ సెంటర్ అట. నేతి దోశ, నెల్లూరు కారం దోశ, బటర్ పన్నీర్ దోశ, ఇడ్లీ అయితే వీళ్ళ స్పెషాలిటీ అట. అంటే ఏ ఏమేమి ఉంటాయి మన దగ్గర?
నెల్లూరు కారం, butter paneer, set dosa, uttapam, sweet corn, S V masala, puri, Udupi upma అన్నీ స్పెషల్ ఐటమ్.
అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి.
అన్ని రకాలు.
ఎన్నింటి వరకు ఉంటుందన్న బండి మంది?
నైట్ రెండింటి వరకు ఉంటుంది.
రెండు గంటల వరకు. బా, మీకు మాత్రం మంచి సెపరేట్. అంటే చాలామంది అంటే ఎన్ని రకాలు వచ్చినా కానీ టిఫిన్ మాత్రం అందులో ఒక గ్యాంగ్లో ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కువగా మెజారిటీ టిఫిన్గా ఉంటుంటారు. నెక్స్ట్ వచ్చి కనకదుర్గ ఫుడ్స్ అట. ఇక్కడ bisibelebath, curd rice, lemon rice, coconut rice అని చాలా పేర్లు అయితే ఉన్నాయి. ఈ రోజు మెనూ వచ్చి బగారా రైస్ అట, కొబ్బరి అన్నం అట, chicken fry, chicken curry, sambar rice, curd rice, ఇట్లా కాంబోస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. బ్రదర్ అసలు మీ దగ్గర ఏమేమి ఉంటాయి బ్రదర్?
బగారా రైస్ అన్న ఇది.
బగారా రైస్,
ఆ, ఇది చికెన్ కర్రీ అన్న.
chicken curry, అబ్బా అబ్బా నోరు ఊరుతుంది చికెన్ కర్రీ చూస్తుంటే.
ఉమ్, మొత్తం Curd rice,
Curd rice, okay.
Curd rice.
ఏదన్నా చికెన్ ఫ్రై,
అది చికెన్ ఫ్రై అన్న. సెమీ రోస్ట్ వస్తుంది మనకి.
semi roast.
ఆ, ఇది కొబ్బరి అన్నం అన్న.
ఓ ఇదేనా కొబ్బరి?
అవును, కోనసీమ స్పెషల్ కొబ్బరి పాలతో చేస్తామన్న.
ఓకే.
సాంబార్ రైస్ అన్న.
సాంబార్ రైస్, ఓకే. బా మంచి చాలా కలర్ఫుల్గా నోరు ఊరించే టైపే ఉన్నాయి మన దగ్గర అన్నీ కూడా.
మన దగ్గర అన్ని హోమ్ ఫుడ్ అన్న, బయటనే కాదు, ఇంట్లో అమ్మమ్మ గారే చేస్తారు.
ప్రైసెస్ ఎట్లా ఉంటాయి మీ దగ్గర అండి?
ప్రైసెస్ రైస్ విత్ చికెన్ అన్న, any rice with chicken one twenty rupees అన్న తినడానికి. ఆ, sambar rice curd rice combos ఉంటాయి అన్న, అది హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్ అంటే హండ్రెడ్ నుంచి మీ minimum hundred seventy నుంచే మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి.
Minimum minimum seventy minimum. అవునన్న.
ఓకే.
అది.
ఫలూదా అంటే ఏ ఏమేమి ఉంటాయి, ఏమేమి రకాలు ఉంటాయి?
Royal, normal, kulfi, mango, డ్రై ఫ్రూట్ ఉంటుంది, అరేబియన్ ఉంటుంది, బ్లాక్ కరెంట్, బెల్జియం ఇవన్నీ ఉంటాయి అన్న.
ఓకే, అన్ని రకాల ఫలూదాస్ మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగో ఎస్కే ఫలూదా అట ఈ స్టాల్ దగ్గర. మనం ఒకసారి మీరు మెనూ ఒకసారి అయితే మీరు చూసేస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. నేను అన్నీ ఒక్కొక్కటి చదివి వినిపించేదానికంటే ఇవన్నీ ఒకసారి మీరు చూస్తే ఐడియా వస్తుంది అనమాట. సో వీళ్ళ దగ్గర ప్రైసెస్ అయితే మాత్రం మనకి మినిమం థర్టీ రూపీస్ నుంచి అవైలబుల్గా ఉంది. థర్టీ రూపీస్ ఉన్నాయి, forty rupees, sixty rupees, eighty rupees ఇట్లా ఉన్నాయన్నమాట. మెనూ ఒకసారి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకసారి చూసారుగా. ఇది ఫలూ ఫలూడాస్, ఇట్లాంటి ఫలూడాస్ అయితే ఈ Tadigadapa ఫుడ్ కోర్ట్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. shawarma లవర్స్ కోసం ఇక్కడ షాహీ shawarma అని చెప్పి ఒక shawarma స్పాట్ కూడా ఉందన్నమాట. ఎంతన్నా?
ఒకటి ఎయిటీ, రెండు వన్ ఫిఫ్టీ
ఒక్కొక్కటి ఎనభై రూపాయలంట, రెండు One fifty అంట ఇక్కడ shawarma ప్రైస్ అయితే.
one fifty.
సో మనం తెలుగు రాదట, కొంచెం ఇబ్బంది పడ్డాడు, మనకి హిందీ రాదు. అన్న మన దగ్గర ఏముంటాయన్న ఒకసారి చెప్పండి ఎట్లా వచ్చి.
Chicken pakodi, bone, boneless, joints, wings అన్ని.
okay ఓకే. ఈ బండి దగ్గర అయితే మాత్రం ఇగో టేస్టీ బైట్స్ ఫ్రైడ్ చికెన్, రుచికరమైన chicken pakodi, pakodi joints, wings, ఇట్లాంటి చికెన్ లవర్స్ కోసం ఇట్లాంటి చికెన్ పకోడీ ఇవన్నీ ఈ బండి దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఫ్రైడ్ రైస్, అంటే మనకి ఫ్రైడ్ రైస్లు లేకపోతే మంచూరియా ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
చికెన్ ఫ్రైడ్ రైస్ ఉండిద్ది, చికెన్ నూడిల్స్ ఉండిద్ది, చికెన్ మంచూరియా ఉండిద్ది, వెజ్ మంచూరియా ఉండిద్ది, వెజ్ రైస్ ఉండిద్ది. మొత్తం ఆల్ ఐటమ్స్ ఉంటాయి అంతే.
అన్నీ ఉంటాయి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే మనకి అక్కడ ఒక ఎస్విడి పల్లె రుచులు అని చెప్పి chicken rice, sambar rice, chicken fry, నాటుకోడి ఇవన్నీ ఉన్నాయి. అక్కడికైతే వెళ్దాం, అక్కడ ఫుడ్ని అయితే టేస్ట్ చేద్దాం. అంటే నాకు ఆ బండి నచ్చింది, అంటే బండి నచ్చడం మీన్స్ అట్లాంటి ఫుడ్ నాకు ఇష్టం కాబట్టి అక్కడికి వెళ్ళాను. సో ఎవరికి ఎలాంటి ఫుడ్ కావాలంటే, అంటే చిన్నపిల్లలకి నచ్చే ఫుడ్ ఉంది, లేడీస్కి నచ్చే ఫుడ్ ఉంది, అందరికీ అంటే ఆల్ ఏజ్ గ్రూప్స్కి నచ్చే ఫుడ్ అయితే మాత్రం ఈ vijayawada Tadigadapa ఫుడ్ సెంటర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట.
ఈ Tadigadapa ఫుడ్ కోర్ట్లో నాకు నచ్చిన ఫుడ్ అయితే మాత్రం ఇదిగో ఈ ఈ బండి దగ్గర ఉంది. నాటుకోడి రాగి సంకటి అట, కోడి కూర పప్పుచారు, సూపర్ కాంబినేషన్లు అన్నీ కూడా. ఏటి చేప పులుసు, ఇసుక దొందులు పులుసు, bagara rice with chicken prawns fry, chicken fry, ఇట్లాంటి కాంబోలు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అంటే ఇది వచ్చి ఈ బండి వచ్చి ఎస్విడి వారి పల్లె రుచులు అట ఈ బండి. సరే అన్న దగ్గరికి వెళ్దాం, ఇక్కడ ఫుడ్ కూడా టేస్ట్ చేద్దాం. మీ దగ్గర ఏమేమి ఉంటాయి, ఈ food court గురించి గురించి కూడా మీరు కొంచెం డీటెయిల్స్గా చెప్తే అందరూ తెలుసుకుంటారు.
అన్న మన మన దగ్గర స్పెషల్ ఐటమ్ వచ్చి రాగి సంగటి, నాటుకోడి, కోడికూర, పప్పుచారు.
రాగి సంకటి, నాటుకోడి, కోడి కూర పప్పుచారు, మంచి కాంబినేషన్లో చెత్తకొట్టేసినాయి.
వైట్ రైస్తో మీకు ఏడు చేపలు అంటే ఏటు మోసలు కానీ, గంజి చేపలు కానీ, ఇసుక తొంతులు కానీ, కొరమేలు కానీ, ఏ కొరమేలు కానీ ఇసుక తొంతులు కానీ, యూనిక్ ఐటమ్ ఏదైనా డైలీ ఒక ఐటమ్ దింపేస్తాం.
ఓకే. ఒకటి మాత్రం ఒక స్పెషల్.
డైలీ ఒక ఐటమ్ దింపేస్తాం. స్పెషల్గా అట్రాక్షన్ పెట్టేస్తాం అది.
ఓకే.
ఏ దాని కాంబినేషను ఏటు చా ఏటు మోసలు కానీ దానికి ఎలాగంటే అలాగ కాంబినేషన్ కూడా దింపేస్తాం. వైట్ రైస్కి మన దగ్గర వేడి వేడిగా వైట్ రైస్ వచ్చింది, దానికి కాంబినేషన్ దింపేస్తాం. అలాగే బగారా రైస్ కూడా మన దగ్గర వేడిగానే ఉండిద్ది. దానికి దానికి కాంబినేషన్ వచ్చి ప్రాన్స్ ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ అయిపోతుంది.
వేడి వేడిగా బగారా రైస్. ఓకే.
అది యూనిక్గా ఉంటుంది. ఇక అలా ఉంది. ఇక మనకి స్పెషల్గా అంటే ఇవే మెయిన్ ఐటమ్స్. ఎక్కువ రాగి సంగటి, నాటు కూడా ఎక్కువ నా దగ్గర అదే ఎక్కువ.
రాగి సంగటి నాటు కూడా ఎక్కువ.
నా దగ్గర అయితే పదింటిలోపు మొత్తం క్లోజ్ అయిపోద్ది.
ఓకే.
ఇక పది తర్వాత పదకొండు వచ్చినాడు కూడా రాగి సంగటి నాటు కూడా లేదు అడుగుతారు, అన్న అది అయిపోయింది అన్న అంటారు.
<laughs>
వాళ్ళు బాధపడి వెళ్తాం కానీ, లేదంటే ఇక ఫిష్ ఐటమ్ ఉందనుకో వైట్ రైస్ వేడిగా ఉండిద్ది, ఇక దాంతో లాగించేస్తారు. ఇక.
Vijayawada Tadigadapa ఫుడ్ కోర్ట్లో ఫుడ్ మాట. అంటే యాక్చువల్లీ ఇది నేను టేస్ట్ చూడడానికి తెచ్చుకున్న ఫుడ్ కాకపోతే ఇక్కడ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళకి నచ్చే ఫుడ్ అయితే మాత్రం ఈ Tadigadapa ఫుడ్ కోర్ట్లో అవైలబుల్గా ఉందని చెప్పొచ్చు. టిఫిన్స్ అన్ని రకాలు అవైలబుల్, అంటే ముఖ్యంగా టిఫిన్స్లో అయితే మాత్రం చిట్టిడ్లీ ఉంటుంది కూడా. ఆ చిట్టిడ్లీ ఉంటుంది కదా, ఆ చిట్టిడ్లీ అందుబాటులో ఉంది. చిట్టిడ్లీతో పాటు నెల్లూరి కారం దోశలు అందుబాటులో ఉన్నాయి. అలా చెప్పుకుంటూ పోతే టిఫిన్లో చాలా రకాల టిఫిన్స్ అయితే ఈ ఫుడ్ కోర్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. అంతేనా అంటే టిఫిన్ బళ్ళతో పాటు ఇక్కడ చాలా వరకు ఈ ఫాస్ట్ ఫుడ్ ఉంటుంది కదా, అంటే ఫ్రైడ్ రైసు, నూడిల్స్ ఇట్లాంటి ఫుడ్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. వాటితో పాటు చికెన్ పకోడీలు, చికెన్ జాయింట్లు, ఇట్లా చాలా బళ్ళు కూడా అవి కూడా అందిస్తున్నాయి. అంటే చిన్నపిల్లలకి ఇష్టమైన, లేడీస్కి ఇష్టమైన ఫలూదాలు, ice creams ఇవన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట.
అవి వాటితో పాటు ఇదిగో ఇట్లాంటి స్పెషల్ బండి కూడా ఒకటి ఉంది. ఇది వచ్చి ఈ ఫుడ్ కోర్ట్లో ఎస్విడి వారి పల్లి రుచులలో ఈ నాటుకోడి రాగి సంగటి, అలాగే ఇది ఇసుక దొందె అట, ఇసుక దొందె చేపల పులుసు, bagara rice, white rice. White rice కాంబినేషన్కి పప్పుచారు కూడా వేసుకోండి, చాలా బాగుంటుందని చెప్పారు. సో ఇది కంప్లీట్ చేసిన తర్వాత పప్పుచారు కూడా వేసుకుని తిందాం. కేవలం Tadigadapa వాళ్ళు మాత్రమే కాకుండా ఈ చుట్టుపక్కల నివసించే చాలామంది అయితే ఈ ఫుడ్ కోసం అయితే ఇక్కడికి వస్తున్నారు. ముఖ్యంగా వీకెండ్స్ అయితే మాత్రం అస్సలు ఖాళీ ఉండదన్నమాట, ఫుల్ క్రౌడ్ ఉంటుంది. అందులోనూ నైట్ వన్ టూ వరకు కూడా ఈ ఫుడ్ కోర్ట్కి పర్మిషన్ ఉండడంతో అంటే నైట్ టైం ఫుడ్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు, నైట్ టైం biryani తినాలనుకునే వాళ్ళకి, లేకపోతే ఈ టిఫిన్స్ తినాలనుకునే వాళ్ళకి, లేకపోతే ఈ చికెన్ పకోడీలు జాయింట్లు తినాలనుకునే వాళ్ళకి అందరికీ కూడా ఇదొక మంచి ప్లేస్గా అయితే ఉందన్నమాట. ఆల్రెడీ మనకి vijayawada ఎంజీ రోడ్లో ఈట్ స్ట్రీట్ చాలామందికి తెలిసే ఉంటుంది. అక్కడ కూడా చాలా పెద్ద food court అది. అంత పెద్ద food court కాకపోయినప్పటికీ కూడా మంచి ఫుడ్తో ఇక్కడ దాదాపు ఒక పదిహేను నుంచి ఇరవై స్టాల్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని రకాల ఫుడ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. టేస్ట్ అయితే చేద్దాం. రాగి సంగటి, చక్కటి నోరూరించే రాగి సంగటి. రాగి సంగటిలో నాటుకోడి వేద్దాం. బా పెచ్చ స్పైస్, అంటే కారం ఎక్కువ తినే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. కొంచెం చిన్నపిల్లలు లాంటి వాళ్ళకైతే మాత్రం కొంచెం కారం ఎక్కువ అనిపిస్తుంది. నాటుకోడి రాగి సంగటి ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అండి. కొన్ని ఉల్లిపాయ ముక్కలు పెట్టుకుని, మంచి చికెన్ ముక్క పెట్టుకుని అదురుంది. నిమ్మకాయ పిండుదాం, బాగుంది. అంటే ఈ ప్రైస్కి అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఇలాగా నాటుకోడి కూర రాగి సంకటి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. ఆ రీజనబుల్ ప్రైసెస్లో టేస్ట్ అయితే మాత్రం బాగుంది. యాక్చువల్గా రాగి సంకటి అయితే నేను తక్కువ పెట్టించుకున్నాను, ఇంకా ఇంకా వస్తారట, ఇంకా ఎక్కువే క్వాంటిటీనే వీళ్ళైతే సర్వ్ చేస్తారు. బట్ నేను అన్నీ తినాలని కొంచెం తక్కువ అయితే మాత్రం సర్వ్ చేయమన్నాను. ఇదైతే హోమ్ ఫుడ్, ఎందుకంటే ఇంటి దగ్గర తయారు చేసుకుని ఇక్కడ తీసుకొస్తారు. బట్ చాలా వరకు ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ కాబట్టి ఇక్కడ కూడా తయారవుతూ ఉంటాయి టిఫిన్స్ కానివ్వండి, లేకపోతే ఇవన్నీ మనకి ఇక్కడ కూడా తయారు చేస్తారు, పకోడీలు వేయడం ఇవన్నీ. నెక్స్ట్ వచ్చి ఈ బగారా రైస్ టేస్ట్ చూద్దాం. బగారా రైస్ అట్లాగే మళ్ళీ నాటుకోడి వేద్దాం. ఆహా, బగారా రైస్ కలుపుతుంటే మాత్రం కమ్మటి సువాసన అయితే వస్తుంది.
ఎచ్చగా ఉందట, చూద్దాం ఉండండి. అది ఆ ముక్కుకున్న పులుసు తగులుతుంటే పుల్ల పుల్లగా చాలా మంచి టేస్ట్ ఉంది. కొంచెం పులుసు అయితే వైట్ రైస్లోకి టేస్ట్ చేస్తాను. అంటే మీకు పెద్ద పెద్ద హోటల్కి ఏమాత్రం తీసుకోకుండా చాలా మంచి టేస్ట్ అయితే ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంది. అడ్రస్ అయితే అందరికీ తెలిసింది, Tadigadapa జంక్షన్ అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు విజయవాడలో. Vijayawada Tadigadapa సెంటర్లోనే Tadigadapa ఈ బ్రిడ్జ్ ఉంటుంది. అంటే మీకు కరెక్ట్గా చెప్పాలంటే బ్రైట్ చిల్డ్రన్ హాస్పిటల్ ఉంటుంది, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనే ఈ food court అయితే ఉంటుందన్నమాట. మీకు పార్కింగ్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా మనకి మెయిన్ food court దగ్గర పార్కింగ్ ఇబ్బంది ఉంటుందేమో కానీ ఈ food court దగ్గర అయితే మాత్రం పార్కింగ్ అస్సలు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎన్ని బైక్స్ వచ్చినా ఎన్ని కార్లు వచ్చినా కూడా ఇక్కడ పార్కింగ్ చేసుకునే సౌలభ్యం ఉంటుంది. అలాగే ఒక సెక్యూరిటీ గార్డు ఉన్నారు పార్కింగ్ అంతా మానిటరింగ్ చేయడానికి. అలాగే ఇక్కడికి పోలీసులు కూడా వస్తుంటారు అనమాట. అంటే ఎట్లా అంటే ఏమన్నా క్రౌడ్ ఎక్కువగా ఉంటే ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తాయని చెప్పి ఆ క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం కోసం ఇక్కడ లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి పోలీసులు కూడా, ఎందుకంటే ముఖ్యంగా అయితే వీకెండ్స్లో అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటారు, రెగ్యులర్గా కూడా మానిటరింగ్ ఉంటుందన్నమాట. ప్రతిరోజు ఏడు ఏడున్నరకి స్టార్ట్ అవుతుంది, ఒంటి గంటన్నర రెండింటి వరకు కూడా ఈ Tadigadapa Food Court అయితే ఉంటుందన్నమాట. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.